సర్వం శివం శివం సర్వం. రాబోయే నవంబర్ 2 చాలా చాలా పవిత్రమైన రోజు. ఆ రోజు కార్తీక శుక్లపక్ష ద్వాదశి, క్షీరాబ్ది ద్వాదశి, కిరిదీపావళి అనే పండుగ మనము జరుపుకుంటాము. దేవతలు రాక్షసులు అమృతం కోసం కార్తీక శుక్లపక్ష ద్వాదశి రోజున క్షీరసాగర మథనం చేశారు. అందుకే ఆ రోజు క్షీరాబ్ది ద్వాదశి అని పేరు వచ్చింది. ఆ రోజు మన ఇంటి ముందు ఉన్న తులసి చెట్టు, దాని పక్కన ఉసిరి చెట్టు నాటి, ఉసిరి చెట్టును మహావిష్ణు స్వరూపంగా, తులసి చెట్టును లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా పూజించాలి. ముందుగా మనము ఉదయం తలస్నానం చేసుకుని ఉపవాసముండి సాయంత్రం ప్రదోష సమయంలో క్షీరాబ్ది ద్వాదశి అనే వ్రతాన్ని ఆచరించాలి. ముందుగా ఆచరించే ముందు సంకల్పం చేసుకోవాలి. సంకల్పం చేసుకున్న తర్వాత అమ్మ.